చెయ్యమని చూస్తా, చెయ్యమని చూస్తా అని మీరు అన్నారు.
హ్మ్.
దాన్ని ఇలాంటి వాళ్ళు ఉన్నారని చూపించడానికి చేశారా, లేదంటే నీకే శక్తులు ఉన్నాయని బెదిరియడానికి కావచ్చు?
హ్మ్.
rowdy rakesh అంటే మొత్తం రౌడీ వేషాలు ఉంటాయి, నేను మంత్రకాన్ని, నేను లేదంటే నేను చేతవాళ్ళు చేస్తున్నానని ప్రూవ్ చేయడానికి, లేదంటే ఇలాంటిది చేస్తే నీకు అరే ఈయనకు బాగా శివశక్తి శక్తి ఉంది, పండగలు చేయడానికి వస్తాడు, మాకు మంచి జరుగుతుంది అని ప్రూవ్ చేసుకొని బిజినెస్ చేద్దాం అనుకున్నారా?
ఇప్పుడు అట్లాంటి వీడియోలు చేస్తే నాకేమన్నా బెనిఫిట్ ఉంటదా స్వామి? బయట తిరిగితే? సమాజంలో తిరిగితే అది కరెక్టేనా? ఇట్లా చెడు చేసేటోళ్ళు, మంచి చేసేటోళ్ళ దగ్గరికి 10 మంది వస్తారా? చెడు చేసేటోళ్ళ దగ్గరికి 10 మంది వస్తారా?
మంచి చేసేటోళ్ళ దగ్గరికి వస్తారు.
మంచోళ్ళ దగ్గరికి 10 మంది వస్తారు. నేను మంత్రగాని, నేను మాయలు చేస్తా, నేను ఇది చేస్తా అని చెప్పేసి అంటే నా దగ్గరికి ఎవరు వస్తారు? సమాజానికి చూపియాలి ఇది. ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఒక గొప్ప మనిషి చెప్తేనే వింటారు. ఇప్పుడు మంచి మనిషి, సక్సెస్ అయిన మనిషి చెప్తేనే ప్రతి ఒక్క మనిషి వింటారు. మనం ఒకటి చూపియాలి, సమాజానికి చూపియాలంటే చెడు అనేవి జరుగుతున్నాయి. ఈ చెడు నుంచి మనము జాగ్రత్త పడాలనేది నేను చూపించినాడు. అంతేగాని ఈడ నేను గొప్ప కావాలి, చెడు కావాలి, తక్కువ కావాలనే ఉద్దేశంతో ఎవరిని కాదు. 10 మంది మంచిగా కావాలి. ఇప్పుడు నేను పండుగలు చేయడానికి పోతా, మంత్రగాడాన్ని తీసుకుపోయి ఆడ పండుగ చేస్తే కరెక్ట్ అవుతుంది అంటే మంత్రగాడు పండుగ చేస్తే పని ఎట్లయితది? మంత్రగాడు అమ్మవారిని కూర్చోబెడితే పని ఎట్లయితది? నేను చేసే పూజల సత్యం ఉన్న తల్లి కాబట్టి జగత్మాత గురించి చెప్పిన, ఎల్లమ్మ తల్లి గురించి చెప్పిన, నేను ఎల్లమ్మ తల్లి గురించి అంత గొప్పగా చెప్పిన నేను మంత్రాలు ఎట్లా చేస్తా? ఎల్లమ్మ తల్లిని పూజ చేసేటోళ్ళు అందరూ మంత్రాలు చేసేటోళ్ళు ఉన్నారా?
అంటే ఇక్కడ నేను జనాలను తప్పు పట్టట్లా, rowdy rakesh గారినే తప్పు పడతా.
ఎట్లా సార్?
ఎందుకు తప్పు పడతా మీన్స్, అక్కడ 1కి 3 సార్లు ఉంది, దాని డిక్లరేషన్ అనేది ఇవ్వాలి. మరి కట్ అయిందా మేబీ, మరి మీరు అడవిలో క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తే స్కిప్ అయిపోయారా అనేది ఒక క్లారిటీ లేదు. కానీ చేయమని చూస్తా ఏమని చూస్తా అనేది ఇది సమాజానికి rowdy rakesh గారు ఏం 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 మెసేజ్ ఇస్తున్నాడు అంటే ఒక క్లారిటీ.
అంటే ఒక
అంటే ఎదుటి చిన్న చిన్న పిల్లలు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మంత్రాలు నేర్చుకోవడం ఏడున్నాయండి మంత్రాలు ఇప్పుడు చూపియండి చూద్దాం. అంటే మేబీ ఇప్పుడు ఈ చేతబడులు అనేది కూడా నాకున్న నాలెడ్జ్లో 10 రూపాయలు పెట్టి ఒకరి మీద చేతబడి చేస్తే ఆ మనిషికి 100 రూపాయలు ఖర్చు అవుతుంది చేసినోడికి.
అవును.
ఎవరైతే చేతబడులు చేసి అదైతే మంచి మంచి లక్షణం కాదు, లేరు కూడా. ఒకప్పుడు ఉండేటోళ్ళేమో మేబీ మా తాతల కాలంలో.
లేదు. అయితే ఇదేం చేస్తారంటే స్వామి, ఈ యొక్క చెడు ప్రయోగం వల్ల మనిషిని హిప్నోటైజం చేస్తున్నారు కదా! హిప్నోటైజం అంటే ఇప్పుడు చెయ్యి ఏమని చూస్తా అనే ఆ సంభాషణ ఎందుకొచ్చిందంటే అక్కడ ఒక మనిషి దగ్గరికయినప్పుడు అరే! ఈ మనిషి ఇట్లున్నాడు. అయ్యో! ఏమన్నా చేస్తాడేమో మమ్మల్ని. ఇట్లా ఏదైనా ఎఫెక్ట్ అవుతది అనే భయంతోనుంటారు. నేను ఆ వీడియోలో ఏం చెప్పినంటే ఒకటి మూఢనమ్మకాలకు, నమ్మకాలకు తేడా ఉంది. మంచికి చెడుకు తేడా ఉంది. అది మీరు నమ్మండి. ఇప్పుడు చెయ్యేమని ఇదే ఏమని చెప్పేసి వీడియో తీస్తుంది. నాకు తెలవదా స్వామి పబ్లిక్‌లో ఇంత పేరు సంపాదించుకున్నప్పుడు గట్లాంటివి చేస్తే చెడైతామని నాకు తెలవదా? అట్లాంటిది సమాజానికి మంచి చూపిద్దామని అంటే ఇట్లాంటివి బ్లాక్ మ్యాజిక్ అనేవి చేస్తే ప్రతి ఒక్క మనిషికి ఇప్పుడు నా దగ్గరకొచ్చేటోళ్ళు కొంతమంది అంటారు, నాకు కుడి చేయి లేస్తలేదు స్వామి, ఉన్నట్టుండి పడిపోయింది. చాలా రోజుల నుంచి అసలు ఇది పని చేస్తలేదు. ఏమైందేమో తిమ్మిర్లు ఎక్కుతున్నాయి. దీని మీద గీకడొస్తుంది. ఇది మొత్తం బెందులయితున్నాయి. ఇది ఎఫెక్ట్ అవుతుంది. మాకెందుకు అవుతుంది అని చెప్పేసి అంటారు. అంటే ఇట్లాంటివి చేస్తారనమాట. చేయడం వల్ల శత్రువు అనేటోని దగ్గర కోలేం మనం.
శత్రువు అనేటోళ్ళ దగ్గరికి ఇప్పుడు ఇంటి పక్కలలో పంచాయతీలు ఉంటాయి, ఇంటి పక్కలతో గొడవలు ఉంటాయి, ఇంకో కథ ఏందో చూద్దాం అనేటోళ్ళు ఏం చేస్తారు, చేయి కాళ్ళు పడేటట్టు చేస్తారు. ఇక మనిషి మొత్తం డీలా చేసేసి ఆ మంచం పాలు అయ్యేటట్టనా లేకపోతే యాక్సిడెంట్ అయ్యేటనా ఇట్లాంటివి చేస్తారు.
అంటే చేస్తారు, మ్యాజిక్లు ఉన్నాయని చెప్పారా మీరు, లేదంటే నేను ఇట్లా చేస్తా నా దగ్గర నాకు మంత్రాలు వచ్చని చెప్పారా?
సో చేస్తారు. నేను ఇక్కడ
ఇది ఒకటి చిన్న క్లారిటీ ఇవ్వండి.
స్వామి ఈ మంత్రాలు తంత్రాలు అనేవి ఇట్లా ఒకప్పుడు కాలం, ఇప్పుడు కూడా అవి ఎంతో అంత ఎవరో ఒక దగ్గర ఉండుంటాయి. కానీ ఇప్పుడు మేము చెయ్యాలనో చూపియాలనే ఉద్దేశంతోనైతే కాదు, ప్రజలకు ఒక మంచి సంకేతం ఇవ్వాలి, ప్రజలకు ఇవి చూసిన తర్వాత ఇట్లాంటివి ఉంటే కొంచెం జాగ్రత్త ఉండాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది, అక్కడ చూపించడం జరిగింది. మీరు నెగిటివ్గా తీసుకునేసరికి అది ఎట్లా కనిపిస్తుంది అంటే rowdy rakesh మంత్రాలు చేస్తున్నాడు అని చెప్పేసి. నేను ఒక అమ్మవారి భక్తుని, శివయ్య భక్తుని. నేను బండారుతోని మహిమ చూపించిన. మహిమ అంటే ఏంది? బండారు అనేది తొక్కేది బండారి, మొక్కేది బండారి, పెట్టుకునేది బండారి. బండారితోని భగవంతుడే రాజాలేలిండు. భగవంతుడు ముష్టి అయినా లేక అయ్యి మల్లన్న స్వామి బండారితోని మళ్ళా మీద చల్లుకొని రూపాలు మారిండు. అంటే బండారి కాడ మహిమ ఉన్నది అని చెప్పేయడానికి. అమాస పుణ్యం వస్తే కాలు చేతులు పడిపోయినా కానీ, రోగాలు వచ్చినా, నొప్పులు వచ్చినా, ఏదో వచ్చినా బండారి పెట్టుకోవాలనేది ఆడ హైలైట్ చేసిన. బండారి గురించి అక్కడ హైలైట్ చేసిన. బండారి పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు బండారి పెట్టుకుంటే బలం వస్తుంది అనే ఒక సంకేతం అనేది వాళ్ళకి చూపించాలనే దాన్ని అట్లా చేసిన. బండారు అనేది అమృతం అవుతుంది, ఇది శివయ్య ఇచ్చిండు అని చెప్పేసి అక్కడ చెప్పిన నేను. శివయ్య అనేది బండారి కాదు, విభూతితోని బొట్టు పెట్టుకుని కొమరవెల్లి మల్లన్న స్వామి బండారు ఎత్తుకుని, నాకు శివయ్య బలం కాబట్టి శివయ్య పేరు అక్కడ మెన్షన్ చేసిన. ఎందుకంటే జగత్ మొత్తాన్ని ఏలుతున్నటువంటి శక్తి శివనారాయణ మూర్తులే కాబట్టి, ఈ నారనారాయణులు ఈ ఉన్నారు కాబట్టి, వీళ్ళిద్దరి గురించే ఈ కలియుగం మొదలైంది కాబట్టి ఇది ఏం చెప్తున్నా అంటే బండారు అనేది మల్లన్న స్వామి మహిమగల బండారి స్వామి, ఆయన చాలా శక్తివంతుడు. ఆ బండారు గురించి చెప్తే 10 మందికి తెలవాలి, పెట్టుకోవాలి, మొక్కాలి, తలవాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఆ బండారు అనేది ఇవ్వడం జరిగింది, పెట్టడం జరిగింది.
ఓకే, ఇంటెన్షనల్ గా నా మీద చేయలేరు, నాకు శక్తి ఉందని చెప్పాలా, అది కాదు కదా మీరు అనేది.
అట్లా చెప్పలేదు, దీనికి ప్రజలకు మంచిగా చూపించాలనేది చెప్పిన.
అంటే ఇలాంటి వాళ్ళు ఉన్నారు నమ్మొద్దనే ఇంటెన్షన్ తో చెప్పారా?
ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళని నమ్మి మీరు మోసపోకురి కొన్ని. ఇంకోటి ఏంది, ఇట్లాంటి వాళ్ళ వల్ల ఎఫెక్ట్ అవుతుంది, జాగ్రత్త తీసుకోండి కొన్ని అక్కడ.
మరి ఇదే డిక్లరేషను అయిపోయి మీరు ఏదైతే మ్యాజిక్ చేశారో దాని తర్వాత డిక్లరేషన్ ఇస్తే పని అయిపోయేది కదా, మీ మీద నెగిటివ్ పోర్ట్రేషన్ కాకపో.
అదే కాసామి ఇప్పుడు మైనస్ అయింది ప్రతి ఒక్కరి దగ్గర ఇట్లా. ఆ రోజు ఆడ క్లారిటీ ఇచ్చుకుని ఉంటే అయ్యే పోతుండే. నేను అది ఏమైంది ఫస్ట్ క్లిప్ లో పెట్టినుండే, ఏమని స్వామి నేను కూడా గడ్డంలోకి వెళ్ళి పువ్వు తీస్తా, నేను కూడా ఇది చేస్తా, ఇవన్నీ మ్యాజిక్లు, లాజిక్ లేనివి మ్యాజిక్లు వందుంటాయి అని చెప్పేసి నేను అక్కడ చెప్పడం జరిగింది ఫస్ట్లో.
ఓకే,
తర్వాత నేను నా కష్టాల గురించి చెప్పిన, తర్వాత నేను ఏందనేది చెప్పిన. ఈ రోజు నేను మీ దగ్గరకు వచ్చి చెప్పుతున్నా అంటే మీరు ప్రజలకు మీరు కరెక్ట్ చేస్తున్నారు, చెప్తున్నారు, అవును ఈ రోజు శిగ మూగుతున్నారు, శిగాలు ఇట్లా చేస్తున్నారు, గిది సంగతి అని ప్రతి ఒక్కరికి మీరు చూపిస్తున్నారు. శిగం అంటే ఏంది, శివశక్తి అంటే ఏంది, ఎవరంటే ఏంది అనేది. ఈ యొక్క గొడవల నేను ఇన్నేళ్ల నుంచి పండుగలు చేసిన, ఇన్నేళ్ల నుంచి దేవుల గురించి చెప్పిన, దేవుళ్ళ గురించి చెప్పిన నేను చెడు గురించి ఎట్లా చెప్తా స్వామి? ఏ వీడియోలో కానీ యూట్యూబ్లో కానీ ఇన్స్టా కానీ చెడు చేస్తున్నా, బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా ఇట్లున్నదా? అమ్మవారి ఎల్లమ్మ తల్లి లగ్గం చేస్తున్నా, జగత్మాత లగ్గం చేస్తున్నా, కొమరవెల్లి మల్లన్న స్వామి లగ్గం చేస్తున్నా, చెరుగట్టు రామలింగయ్య స్వామిని మొక్కుతున్నా అని చెప్పినా కానీ ఎక్కడ కూడా ఏ దేవుని తక్కువ చేసి మాట్లాడలేదు, ఎక్కడ కూడా మంత్రాల గురించి మాట్లాడలేదు. దాని నుంచి విరుగుడు చెప్పిన, అది తీసుకున్న దాన్ని బట్టి ఉంటది. సమాజం ఎట్లా తీసుకుంటే అట్లా. నేను మంచి ఏనికి వచ్చినా అని చెప్పిన, నేను అమ్మవారి పేరు మీద వందల మందికి అన్నదానాలు చేసుకుంటూ వచ్చిన. నా ఆశ కూడా ఆ ఇంటర్వ్యూలో ఒకటే ఒక మాట చెప్పిన.
చూసిన.
ఏం చెప్పినా స్వామి? నా ఆశ అనాథలకు అన్నం పెట్టాలి, చిన్న పిల్లలకు అన్నం పెట్టాలి. నేను ఏడికెళ్ళి పండుగ చేసి పోతుంటే రోడ్ల మీద చిన్న పిల్లలు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, అన్నం కోసం ఆకలి కోసం ఆరాట పడుతున్నారు. దానికోసం నేను మంచి చూపించాలని చెప్పిన. ఒక కంటెంట్ అనేది బ్లాక్ మ్యాజిక్ దాని గురించి చెప్తే వందల మంది చూస్తారు. అందులో చెప్పిన కాన్సెప్ట్ ఎందుకు చూస్తలేరు? ఎల్లమ్మ తల్లి గురించి అంత గొప్ప చెప్పిన, అనాథ పిల్లల గురించి అంత గొప్ప చెప్పిన, నా జీవిత చరిత్ర గురించి చెప్పిన, దేవుళ్ళ గురించి చెప్పినప్పుడు ఎందుకు అది చూస్తలేరు? నేను అది ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరికి అది చూపిస్తే చాలా మంది అది చూస్తారు. చూసిన తర్వాత అందులో ఏముంది అనేది వింటారు. చెడుతోని చాలా మంది బాధపడుతున్నారు, దాని గురించి వినాలి, తెలుసుకోవాలి. ఎవరికి పడితే అలా అడ్డగోలే తమ్లాన్ని వేసుకొని ఎవరు పడితే వాళ్ళ టైటిల్ పెట్టుకుంటే అది నిజం అయిపోదు కదా స్వామి. అది నిజమేంది, ఆ సత్యమేంది, అసత్యం అనేది తెలవాలి. ఇప్పుడు నేను రాకేష్ స్వామి గురూజీ అట్లా పెట్టుకుంటే గొప్ప పేరు నాకు వద్దు, అది rowdy rakesh అని పెట్టుకునేది చాలు నాకు. ఆ పేరుతో నేను మంచి పనులు చేస్తున్నా, చెడు పనులు చేస్తలేను. కడుపు నింపుతున్నా కానీ కడుపు కొడతలేను. నా దగ్గరికి ఎవరు రావాలని కూడా చెప్పలేదు ఆ ఇంటర్వ్యూలో. నన్ను నమ్మాలి నమ్మొద్దని కూడా చెప్పలేదు. వాళ్ళ ఇష్టం, జనాలకు ఇష్టం, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు ఏం సంగతి అనేది. నా తపనంతా ఇదంతా ఎందుకు చెప్తున్నా, దీని గురించి ఎందుకు చేస్తున్నా అంటే నేను చేసేది మొక్కేది మాతని, జగత్మాతని. ఈరోజు కొందరు అంటారు నన్ను, ఏమంటున్నారు, ఈ శిగ మూగేది ఈ శివశక్తి కాదు, ఇది కాదు, అది అని చెప్పేసి కొంచెం మ్యాటర్లు అనేవి అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
ఓకే, ఇంకోటి అక్కడ పాయింట్కి వద్దాము.
ఒక మనిషిని
ఇంకోటి, rowdy rakesh శివశక్తియా అఘోరానా?
అఘోర అనే జోలి రావద్దు ఇక్కడ, అఘోర అనేది లేదు. ఈ అసలు ఈ యొక్క మ్యాటర్లో అఘోర గురించి నేను ఏడ కూడా ఎక్కడ కూడా లేదు.
ఈ క్లారిటీ ఇచ్చుకోవాల్సిన బాధ్యత మీకుంది రాకేష్ స్వామి.
కానీ నేను అఘోరని కాదు.
ఎందుకు ఈ మాట అంటే నేను దీని గురించి, ఎందుకంటే నేను చెప్పింది కాదు ఇది, మీ శివశక్తులు మాట్లాడింది. జనాలకి ఇక్కడ క్లారిటీ ఇచ్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
స్వామి, ఇక్కడ నేను అఘోరని కాదు, మాత మావరాలు ఎల్లమ్మ తల్లి పండుగలు చేస్తా, జగత్మాత పండుగలు చేస్తున్నా, పట్నాలు వేస్తున్నా, పూజలు చేపిస్తున్నా, బోనాలు ఎత్తుకుంటున్నా, మంచి చేస్తున్నా. ఇక్కడ మంచి చేస్తుంటే నచ్చనోళ్ళు నచ్చని విధంగా మాట్లాడతారు. ఇప్పుడు శివశక్తి అనేది ఎవరు సృష్టించుకునేది కాదు. జగత్మాత జగత్పీత. ఎవరు జగత్మాత? పార్వతీదేవి. పీత ఎవరు? శివయ్య. ఆ ఇద్దరు కలిస్తేనే అర్ధనారి. ఈ అర్ధనారులనే శివశక్తి పుట్టింది. శివ శక్తి, శివ అంటేనేమో శివయ్య, శక్తి అంటేనేమో పార్వతీదేవి. ఆ శివశక్తి కలిస్తేనే శివశక్తి అంశం మీద పుట్టినోళ్ళే ఈ యొక్క శివశక్తులు.
ఈ యొక్క సంస్థకు సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే శివశక్తి కిందికే వస్తది. దాన్ని కించపరిచి గాని, ఇందులో పెద్ద చిన్న అనేది కాకుండా ఈ యొక్క ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఉంటుండొచ్చు పెద్ద మనుషులు, కానీ ఈ యొక్క శివశక్తికి సంబంధించింది మాత్రము ఎవ్వరిది కాదు. ఇది ఒక దేవునికి సంబంధించింది. కాబట్టి ఇక్కడ మీరు అన్నారు ఇంతకుముందు ఇట్లా ఏ శివశక్తియా అఘోరా అని చెప్పేసి. నేను ఇట్లా శివాంశపుత్రుని కాబట్టి శివశక్తిని. ఇక్కడ ఎవరిని కూడా అఘోర కానీ ఇంకా ఏ విషయంలో కానీ దేని గురించి కానీ ఇక్కడ మాట్లాడిన విషయం లేదు.
ఓకే.
ఎవరి గురించి కానీ తప్పు పట్టేది లేదు.
మిమ్మల్ని అఘోరియా శివశక్తి అని ఎందుకు అడిగినా అంటే, మీరు ఒకానొక టైంలో కావచ్చు మీ ఇంట్లో ఒక విగ్రహాన్ని పెట్టారు. దేనికి సంబంధించిన విగ్రహం, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు తీసేయాల్సి వచ్చింది, ఇది చాలా మందికి క్లారిటీ లేదు. ఆ విషయంలోనే మీరు అఘోరియా లేదంటే శివశక్తి అనే కన్ఫ్యూజన్ ఉంది.
స్వామి కాళికాదేవి అనే అమ్మవారు ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని ఆటంకాలు అనేవి అవుతాయి. కొన్ని ఆటంకాలు అయినప్పుడు గుళ్ళకాడికి అయినప్పుడు కానీ, ఇంకా లేకుంటే ఇతర వేరేటి వాళ్ళ దగ్గరికి అయినప్పుడు కానీ, వేరేటి వాళ్ళ దగ్గరికి అయినా కానీ వాళ్ళ దగ్గర పరిష్కారం కాకపోతే నేను పెట్టినటువంటి అమ్మవారు వాళ్ళకు చూడాలి, వాళ్ళ కరుణీయాలి, వాళ్ళ కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా ఏదొచ్చినా మనం పెట్టినటువంటి అమ్మవారు 10 మందికి మంచి చేయాలి అనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది. శివయ్యని, వినాయకుడిని, భైరవుని, కాళికాదేవిని పెట్టడం జరిగింది.
ఇంట్లో పెట్టారా, బయట ఏదైనా గుడి కట్టారా? మీ ప్లేస్
ఉన్న జాగాలనే పెట్టుకున్నా. ఎందుకంటే 10 మందికి మంచి చేద్దామని. ఇప్పుడు బయటకు పోతే నొప్పులని, భయాలని, బాధలని చాలా మంది బాధపడుతున్నారు. అదే నా అమ్మవారి దగ్గరకు వచ్చి నిద్రలు చేసినా కానీ, అమ్మవారి దగ్గర ఇంత ప్రసాదం తీసుకొని ఉన్నా కానీ మంచి కావాలనే ఒక ఉద్దేశంతో, ప్రజలకు మంచి కావాలనే ఒక ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అక్కడ 10 మందికి మంచి చేద్దామనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఎందుకంటే స్వామి ఇప్పుడు ఒక గుళ్ళ కాడికి పోతే, శివుని గుడి కాడికి పోతే ఆడ అభిషేకం చేద్దామంటే శివయ్యను ముట్టుకొని ఇయ్యరు కొన్ని గుళ్ళల్లో.
అవును.
కొన్ని గుళ్ళల్లో ముట్టుకొని ఇయ్యకపోతే ప్రజలు గిట్లా అయ్యో అంత కష్టపడి పాలు తీసుకొచ్చినాం, పెరుగు తీసుకొచ్చినాం, తేనె తీసుకొచ్చినాం, నెయ్యి తీసుకొచ్చినాము, పంచదార తీసుకొచ్చి పంచాభిషేకం చేద్దామంటే నా శివయ్య దర్శనం కాకపాయే అని ఎంతో మంది బాధపడేటోళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళ కోసం శివాభిషేకాని కోసం ఒకనొక టైంలో నేను కూడా పోయినా, నాకు కూడా కొన్ని సమయంలో ఆయన దర్శనం అనేది ఇట్లా చేయనీయలేదు. అక్కడ ఉండేటోళ్ళు ఇట్లా అభిషేకం చేయనీయలేదు. అప్పుడు నాకు బాధ అనిపించింది. అప్పుడు బాధ అనిపించి నేను ఎట్లా బాధపడుతున్నానో, నా పానం బాగాలేకపోతే నేను అయ్య దగ్గరికి అభిషేకం చేద్దామంటే కొన్ని సమయంలో చేపియకపోతే అప్పుడు నాకు అనిపించింది, నేను కూడా నాకు కూడా శివయ్యను వస్తాడు, నాకు ఎల్లమ్మ కాదు వచ్చేది, మల్లన్న కాదు, ఎల్లమ్మ కాదు, పోషమ్మ, మైసమ్మ, దుర్గమ్మ, ఈదమ్మ, ముత్యాలమ్మ వీళ్ళు కాదు, వీళ్ళని నేను ఆరాధన చేస్తా, మొక్కుతా, కొలుస్తా, పండుగలు చేస్తా, పబ్బనాలు చేస్తా అమ్మవారికి సంబంధించినవి. కానీ నాకు వచ్చేటైన శివయ్య, నా శివయ్యని తలుచుకున్నా, గట్టిగా మొక్కినా, నాయన అంతా నువ్వే దిక్కు, ఏదైనా నువ్వే దిక్కు అనుకున్నా, కష్టపడి అమ్మవారిని తీసుకొచ్చుకున్నా. ఆదిపరాశక్తి అంటే చెప్పినగా మాతాపిత ఇద్దరు ఉండాలని చెప్పేసి అయ్యని అమ్మవారిని తీసుకొచ్చి గిట్టని వరకన్నా బాగాలేని వాళ్ళకి అభిషేకాలు చేయాలనే ఉద్దేశంతో ఆడ పెట్టడం జరిగింది. పానాలు బానేలలో గిట్లా వచ్చి ఆడ పూజలు చేస్తే మంచిగా కావాలనే సంకల్పంతో నేను అక్కడ కార్యక్రమం చేయడం జరిగింది.
ఓకే, చేశారు.
చేసి
మీరు చేస్తే దాన్ని ఎందుకు నెగిటివ్గా తీసుకొని ఎందుకు తీసేయాల్సి వచ్చింది?
అమ్మవారిని గిట్లా స్వామి ఈ యొక్క కాళీమాతకు సంబంధించి ఎల్లమ్మ తల్లి కూడా ఉంటది మన దగ్గర. శ్రీ మావురాల ఎల్లమ్మ తల్లి కూడా ఉన్నది. ఆ అమ్మవారు ఉన్నది, ఈదమ్మ కూడా ఉంటది మన ఇంట్లో. మా కులదైవం ఈదమ్మ తల్లి, మా ఇంటి దైవం ఈ అమ్మవారిని గిట్లా కొలుస్తున్నాం కాబట్టి ఎల్లమ్మ తల్లి. ఈ అమ్మవార్లను గిట్లా పెట్టి కొలవడం వల్ల
అడగకూడదు. ఏ ఏ క్యాస్ట్కి సంబంధించి?
బీసీఏ వడ్డెర.
ఒడ్డెర, తప్పేం లేదు. ఈదమ్మ మేము కూడా చేస్తాం ఈదమ్మకి.
ఈదమ్మ.
ఓకే ఓకే,
అయితే అమ్మవారికి ఇట్లా నా ఈదమ్మ తల్లి ఉన్నది, ఎల్లమ్మ తల్లి ఉన్నది. ఆ అమ్మవార్లను ఇట్లా కొలుస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లా ఏమైతున్నదంటే ఇక్కడ ప్రజలు వచ్చి ఈడ ఇట్లా చేస్తున్నారు, వీళ్ళ వల్ల మాకేమైనా అవుతుందేమో అని చెప్పేసి అంటే ఏమవుతుందంటే ఇప్పుడు కార్లు వచ్చి ఇక్కడ పెట్టడం కానీ వీళ్ళ వల్ల ఇక్కడ ఇష్యూ అవ్వడం వల్ల ఇట్లా వచ్చి పోవడం వల్ల గొడవలు అవుతున్నాయి. ఆ గొడవల వల్ల దీనివల్ల ప్రజలకు అనేది ఇట్లా అక్కడ వచ్చి పోతుంటే ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా అదొక జనసంచారం ఎక్కువ పెరిగి ఆ ప్రజలు ఇట్లా వచ్చి ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇట్లా ఇక అమ్మవారి విషయంలో కూడా కొంచెం గొడవ అనేది అయ్యింది. ఆ ఒక గొడవ వల్ల నా మీదకి అటాక్ అవ్వడం జరిగింది. ఆ అటాక్ అవుతుంటే ఏమైందంటే అమ్మవారిని తీసేయాలని చెప్పేసి నాకు చెప్పారు. అమ్మవారిని పెట్టొద్దు, ఈ అమ్మవారి గురించి మీరు ఎక్కడ కూడా చూపియొద్దు, అవసరం లేదు అని చెప్పేసి గొడవ అనేది జరిగింది. తర్వాత సరే అని చెప్పేసి అమ్మవారిని తీసేయడం జరిగింది. అట్లా.
అంతే. ఓకే,